ఆటో మోటార్ కార్మికులకు ఉరితాడైన జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేయాలని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం ఆటో మోటార్ కార్మికులకు ఎన్నో ఎన్నికల హామీలను ఇచ్చిందని, వాటన్నింటినీ తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా Tirupati ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతున్నామని కూటమి ప్రభుత్వం గొప్పలు చెబుతున్నా ఆచరణలో మాత్రం అది అమలు కావడం లేదని మండిపడ్డారు. రాష్ట్రంలో రవాణా రంగ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏమైందని ప్రశ్నించారు. వారి కుటుంబ సభ్యులకు, పిల్లల చదువులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చి నేటికీ అమలు చేయకపోవడం సరికాదన్నారు. రవాణా రంగానికి ఉరితాడుగా వైసీపీ ప్రభుత్వం తెచ్చిన జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామని, పెనాల్టీలు తగ్గిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి ఇప్పటికి ఏడాది అవుతూ ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఆటో, క్యాబ్, లారీ, ట్రక్కు, ఇతర వాహనాల డ్రైవర్లందరికీ ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని, పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆటో మోటార్ కార్మికులకు న్యాయం చేయకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఏపీ ప్రగతిశీల auto motor workers federation Tirupati నగర ప్రధాన కార్యదర్శి కుడుం విజయ్ కుమార్ మాట్లాడుతూ మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుతో ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మోటారు కార్మికులు ఇచ్చిన హామీలు ఒకటి కూడా అమలు కాలేదని, డ్రైవర్లకు ఏడాదికి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని, ఐదు శాతం వడ్డీతో నాలుగు లక్షల రూపాయల వాహనాల రుణాలు మంజూరు చేయాలని కోరారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో I F T U Tirupati convener P Lokesh, auto union నాయకులు మునికుమార్, చిరంజీవి, లక్ష్మీపతి తదితరులు పాల్గొన్నారు.
ఆటో ఆటో కార్మికులకు ఎన్ని కూటమి ప్రభుత్వం ఎన్నికలు హామీ ఇచ్చిన ఎన్నికల హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పి, ప్రధానంగా ఆటో కార్మికులకు అందరికీ పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం గతంలో ప్రకటించింది. సంవత్సరం గడిచినా ఇంతవరకు దాని గురించి పట్టించుకోలేదు. అలాగే ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు వేసి ఏర్పాటు చేసి వీళ్ళ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రకటించాడు. కానీ ఇంతవరకు దాని గురించి ఆలో ఆలోచించడం లేదు. అలాగే ఈరోజు పెట్రోలు, డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఆటో డ్రైవర్లు పరిస్థితి ఏంటి? అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ప్రకటిస్తున్నారు. ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తే ఆటో డ్రైవర్లు వీధిన పడుతున్నారు. కాబట్టి వీధి ఆటో డ్రైవర్లకు ఏర్పాట్లు, వాళ్ళ బతుకు తెరువు సరైన పాత్రలో ప్రభుత్వం ప్రత్యేక భద్రత కల్పించాలని చెప్పి కోరుతున్నాము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టియు ఆటో వర్కర్స్ ఫెడరేషన్ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో కార్మికులకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. అలాగే జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామన్నారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. సంక్షేమ బోర్డులో సంక్షేమ పథకాలు ఆటో కార్మికులకి, వారి కుటుంబాలకి, వారి పిల్లలకి వర్తించేలా చూడాలనేసి మీడియా సముఖంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అలాగే ఆటో కార్మికులకి ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. అలాగే ప్రతి ఒక్క ఆటో కార్మికుడికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. కానీ సంవత్సరం కాలం పూర్తి అయిపోయినా కానీ ఇంతవరకు పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. మేనిఫెస్టోలో చెప్పిన కూటమి ప్రభుత్వం హామీలన్నీ వెంటనే నెరవేర్చాలని తెలియజేసుకుంటున్నాము.